నారికేళం అంటే కొబ్బరికాయ వెనకాల పీచు తీసి చూడు, మూడు కన్నులుగా ఉంటుంది కదా.
హ్మ్. అవునవును.
ఆ మూడు కళ్ళు మనం ఏం చెప్తాం ప్రతీకగా?
హ్మ్.
ఈశ్వరుడికి కూడా ముక్కంటి అని చెప్తాం, ఆయనకు కూడా మూడు కళ్ళు ఉంటాయి ఆయనకు కూడా.
మూడు కళ్ళు. హ్మ్.
సో అలాంటి ముక్కంటికి ఈ నారికేళ దీపాన్ని నైవేద్యాన్ని అదే దీపాన్ని పెట్టడం ద్వారా ఏవైతే అంటే వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, పిల్లల సంతాన విషయాల్లో కానీ, సంతానానికి సంబంధించిన వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాల్లో కానీ, వివాహానికి సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ ఎటువంటి కోరికలైనా సరే కోరికలు తప్పకుండా కూడా నెరవేరుతాయి. కారణం ఏంటంటే ఈశ్వరుడు భోళాశంకరుడు, మనకు తెలిసిందే. హరహర అంటూ నీళ్లు పోస్తే కూడా ఆయన తృప్తి ప్రీతి చెందుతాడు అని చెప్తారు.
హ్మ్.
అంటే ఎక్కువ భోగాన్ని ఆశించడు. విష్ణువుకి అలంకార ప్రియుడు, ఈయన అభిషేక ప్రియుడు.
హ్మ్.
అలాంటి ఈశ్వరుడికి ఈ నారికేళ దీపాన్ని వెలిగించడం అనేది జరుగుతుంది.